Hi friends, welcome to Biology for DSC intermediate 1st year botany రెండవ యూనిట్ మొక్కల నిర్మాణాత్మక సంవిధానం స్వరూప శాస్త్రం. ఈ యూనిట్లో అధ్యాయం 5 పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రం. ఈ వీడియోలో మనం వేరుని గురించి డిస్కస్ చేస్తాం. పుష్పించే మొక్కల స్వరూప శాస్త్రంలో ఉన్న టాపిక్స్ ఏంటంటే వేరు, కాండం, పత్రం, పుష్ప విన్యాసం, పుష్పం, ఫలం, విత్తనం. అయితే వీటిలో మనం ఈ వీడియోలో వేరును గురించి డిస్కస్ చేద్దాం. వేరు ఉన్నత శ్రేణికి చెందిన మొక్కల నిర్మాణంలో గల వైవిధ్యాలు మనలో కుతూహలాన్ని రేకెత్తించకుండా ఉండవు. ఆవృత బీజ మొక్కలు బాహ్య నిర్మాణంలో లేదా స్వరూపంలో అనేక వైవిధ్యాలు చూపించినప్పటికీ అవన్నీ వేర్లు, కాండాలు, పత్రాలు, పుష్పాలు, ఫలాలు, లోపల విత్తనాలు ఉండడం అనే లక్షణాలను కలిగి ఉంటాయి. ఉన్నత శ్రేణికి చెందిన మొక్కలని లేదా ఏ జీవినైనా వర్గీకరించి అర్థం చేసుకునే ఏ ప్రయత్నంలోనైనా ప్రామాణిక సాంకేతిక పదాలు, ప్రామాణిక నిర్వచనాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొక్కల వివిధ భాగాలలో వాటి పరిసరాల అనుకూలనాల పరంగా సాధ్యమయ్యే వైవిధ్యాల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉదాహరణ, రక్షణ, ఎగబాకడం, నిల్వ చేయడం కోసం వివిధ ఆవాసాలకు అనుకూలనాలు. ఏదైనా కలుపు మొక్కని పీకి పరిశీలించినట్లయితే దానికి గల వేర్లు, కాండాలు, పత్రాలను మనం చూడగలం. అవి పుష్పాల్ని, ఫలాల్ని కలిగి ఉండవచ్చు. పుష్పించే మొక్కలు భూగర్భంగా ఉన్న భాగం వేరు వ్యవస్థ అయితే భూమిపైన ఉన్న భాగం ప్రకాండ వ్యవస్థగా ఏర్పడుతుంది. సాధారణంగా వేరు గురుత్వానువర్తనానికి అనుకూలతను, కాండం కాంతి అనువర్తనానికి అనుకూలతను చూపిస్తాయి. ఇక్కడ మనం పటంలో చూడొచ్చు పుష్పించే మొక్క భాగాలు. మనం ఏమనుకున్నాం? పుష్పించే మొక్కలో భూగర్భంగా ఉన్న భాగం ఏంటి? వేరు వ్యవస్థ. భూమి పైన ఉన్న భాగమేమో ప్రకాండ వ్యవస్థ. ఇది భూమి పైన ఉన్న భాగం ప్రకాండ వ్యవస్థ, ఇదేమో వేరు వ్యవస్థ. నెక్స్ట్ వేరేమో గురుత్వానువర్తనానికి అనుకూలతను, కాండం కాంతి అనువర్తనానికి అనుకూలతను కాండం చూపిస్తాయి. నెక్స్ట్ వేరు ద్విదళ బీజాలకి చెందిన చాలా మొక్కలలో ప్రథమ మూలం నేరుగా సాగి మృత్తికలోకి ప్రాథమిక వేరుగా పెరుగుతుంది. అది ద్వితీయ, తృతీయ లాంటి అనేక క్రమాల వేర్లను పార్శ్వంగా కలిగి ఉంటుంది. ప్రాథమిక వేర్లు వాటి శాఖలతో కలిసి తల్లి వేరు వ్యవస్థను ఏర్పరుస్తాయి. ఏకదళ బీజ మొక్కలలో ప్రథమ మూలం స్వల్పకాలికంగా ఉండి దాని స్థానంలో అనేక సంఖ్యలో వేర్లు ఏర్పడతాయి. ఈ వేర్లు కాండం యొక్క దిగువ భాగం నుంచి ఏర్పడి ఏకదళ బీజాలలో కనిపించినట్లుగా పీచు వేరు వ్యవస్థని ఏర్పరుస్తాయి. మాన్స్టెరా మర్రి వృక్షాలలో వేర్లు ప్రథమ మూలం నుంచి కాక మొక్క ఇతర భాగాల నుంచి ఉద్భవిస్తాయి. వాటిని అబ్బురపు వేర్లు అంటారు. మృత్తిక నుంచి నీటిని, ఖనిజాలను శోషించడం, మొక్కకు స్థిరత్వాన్ని ఇవ్వడం, ఆహార పదార్థాలను నిల్వ చేయడం, మొక్కల వృద్ధి నియంత్రకాలు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ కొన్నింటిని సంశ్లేషణ చేయడం వేరు యొక్క ముఖ్యమైన విధులు. వేరు వ్యవస్థను కనుక చూసుకున్నట్లయితే ద్విదళ బీజాలకు చెందిన చాలా మొక్కల్లో ప్రథమ మూలం అనేది ఇక్కడ మనం పటంలో చూడొచ్చు. ప్రథమ మూలం అనేది నేరుగా సాగి మృత్తికలోనికి ప్రాథమిక వేరుగా పెరుగుతుంది. ఇలాగా దాని తర్వాత ప్రాథమిక వేరు నుంచి ద్వితీయ, తృతీయ లాంటి అనేక క్రమాల వేర్లు పార్శ్వంగా ఉంటాయి. ఈ ప్రాథమిక వేర్లు వాటి శాఖలతో కలిసి తల్లి వేరు వ్యవస్థను ఏర్పరుస్తాయి. ఇదేంటిది? తల్లి వేరు వ్యవస్థ. నెక్స్ట్, మొక్కలలో ప్రథమ మూలం స్వల్పకాలికంగా ఉండి దాని స్థానంలో అనేక సంఖ్యలో వేర్లు ఉంటాయి, వేర్లు ఏర్పడతాయి. ఈ వేర్లు కాండం దిగువ భాగం నుంచి ఏర్పడి ఏకదళ బీజాలలో కనిపించినట్లుగా పీచు వేరు వ్యవస్థను ఏర్పరుస్తాయి. ఇదేంటి? పీచు వేరు వ్యవస్థ. నెక్స్ట్, మాన్స్టెరా మర్రి వంటి వాటిలో వేర్లు ప్రథమ మూలం నుంచి కాక మొక్క ఇతర భాగాల నుంచి ఉద్భవిస్తాయి. వీటిని ఏమంటాం మనం? అబ్బురపు వేరు వ్యవస్థ, అబ్బురపు వేర్లు అంటాం. మృత్తిక నుంచి నీటిని, ఖనిజాలను శోషించుకోవడం, మొక్కకు స్థిరత్వాన్ని ఇవ్వడం, ఆహార పదార్థాలను నిల్వ చేయడం, మొక్కల వృద్ధి నియంత్రకాలు కొన్నింటిని సంశ్లేషణ చేయడం వేరు యొక్క ముఖ్యమైన విధులు. నెక్స్ట్ మనం వేరు యొక్క మండలాలను గురించి, రీజన్స్ ఆఫ్ the root గురించి డిస్కస్ చేద్దాం. వేరు యొక్క కొన భాగాన్ని కప్పుతూ వేరు తొడుగు అని పిలువబడే ఒక టోపీ లాంటి నిర్మాణం ఉంటుంది. ఇక్కడ వేరు యొక్క కొన భాగంలో ఏముంటుంది? వేరు తొడుగు అని పిలువబడే ఒక టోపీ లాంటి నిర్మాణం ఉంటుంది. ఇది వేరు మృత్తికలోనికి చొచ్చుకుని పోయేటప్పుడు సున్నితమైన వేరు కొనని రక్షిస్తుంది. తొడుగుకి కొన్ని మిల్లీమీటర్ల పైన విభజన జరిగే ప్రాంతం ఉంటుంది. మండలం, రీజన్ ఆఫ్ మెరిస్టమాటిక్ యాక్టివిటీ ఉంటుంది. అంటే ఇక్కడ వేరు తొడుగుకు పైన ఏముంటుంది? విభజన జరిగే ప్రాంతం ఉంటుంది. ఈ విభజన జరిగే ప్రాంతంలో వేరు కణాలు చాలా చిన్నవిగాను పలుచని కణకవచాలు కలిగి చిక్కని జీవ పదార్థంతో ఉంటాయి. అవి మళ్ళీ మళ్ళీ విభజన చెందుతూ ఉంటాయి. ఈ మండలానికి సమీపాన ఉన్న కణాలు పొడవుగా సాగి పరిమాణంలో పెరగడం ద్వారా వేరు పొడవు ఎదగడానికి దోహదపడతాయి. ఈ మండలాన్ని ఏమంటాం మనం? పొడవు పెరిగే ప్రాంతం అని అంటాం. ఇది పొడవు పెరిగే ప్రాంతం అని అంటాం. ఈ మండలంలోని వేరు కణాలు క్రమేణా విభేదన చెంది పక్వమవుతాయి. కాబట్టి పొడవు పెరిగే ప్రాంతం పైన ఉన్న ప్రాంతాన్ని ముదిరిన ప్రాంతం అంటారు. ఈ మండలంలోని కొన్ని బాహ్య చర్మ కణాలు చాలా సన్నని సున్నితమైన దారాల లాంటి మూలకేశాలను ఏర్పరుస్తాయి. ఈ మూలకేశాలు మృత్తిక నుంచి నీరు, ఖనిజాల్ని శోషిస్తాయి. మనం ఏమనుకున్నాం? పొడవు పెరిగే ప్రాంతం వరకు డిస్కస్ చేసాం కదా పటంలో చూసి. ఈ పొడవు పెరిగే ప్రాంతం పైన ఏముంటుంది? మరలా ముదిరిన ప్రాంతం అనేది ఉంటుంది. ఈ ముదిరిన ప్రాంతంలో కొన్ని బాహ్య చర్మ కణాలు చాలా సన్నని సున్నితమైన దారాల లాంటి మూలకేశాలను ఏర్పరుస్తాయి. ఈ మూలకేశాలు ఏం చేస్తాయి? మృత్తిక నుంచి నీరు ఖనిజాలని శోషిస్తాయి. ఇవి మూలకేశాలు. దీన్ని ఏమంటాం? మూలకేశాల ప్రాంతం అని అంటాం. నెక్స్ట్ వేరు రూపాంతరాలు, మాడిఫికేషన్ ఆఫ్ రూట్. కొన్ని మొక్కలలో వేర్లు నీరు ఖనిజాల శోషణ, సరఫరానే కాకుండా ఇతర విధులను నిర్వర్తించడానికి వాటి ఆకారము, నిర్మాణంలో మార్పు చెందుతాయి. అవి ఆహార పదార్థాలను నిల్వ చేయడం, శ్వాసక్రియ మొదలైన వాటి కోసం రూపాంతరం చెందుతాయి. క్యారెట్ టర్నిప్పులలో తల్లి వేర్లు, చిలగడ దుంపలో అబ్బురపు వేర్లు, ఆస్పరాగస్లో పీచు వేర్లు ఆహార పదార్థాలను నిల్వ చేయడం వల్ల ఉబ్బుతాయి. క్యారెట్ టర్నిప్పుల్లో ఏముంటుంది? తల్లి వేర్లు ఉంటాయి. క్యారెట్ టర్నిప్పుల్లో తల్లి వేర్లు. చిలగడ దుంపలో అబ్బురపు వేర్లు ఉంటాయి. చిలగడ దుంపలో అబ్బురపు వేర్లు ఉంటాయి. ఆస్పరాగస్లో పీచు వేర్లు ఆహార పదార్థాలను నిల్వ చేయడం వల్ల ఉబ్బుతాయి. ఆస్పరాగస్లో పీచు వేర్లు ఉంటాయి. ఇవి ఆహార పదార్థాలని నిల్వ చేయడం వల్ల ఆస్పరాగస్లో పీచు వేర్లు అనేవి ఉబ్బుతాయి. ఇది మనం చూడొచ్చు ఇక్కడ పటంలో ఆస్పరాగస్లో పీచు వేర్లు ఉబ్బడం అనేది చూడొచ్చు. నెక్స్ట్ క్యారెట్లో తల్లి వేరు వ్యవస్థ అనుకున్నాం కదా, ముల్లంగిలో కూడా, ముల్లంగి బీట్రూట్లో కూడా తల్లి వేరు వ్యవస్థ అనేది ఉంటుంది. నెక్స్ట్ మర్రి వృక్షానికి ఆధారాన్ని ఇస్తూ వేలాడే నిర్మాణాలు మీకు ఎప్పుడైనా ఆశ్చర్యాన్ని కలిగించాయా? వీటిని ఓడవేర్లు లేదా స్తంభాల లాంటి వేర్లు అంటారు. అదేవిధంగా మొక్కజొన్న, చెరుకు కాండాల కింది కనుపుల నుంచి ఆధారాన్ని ఇచ్చే వేర్లు ఏర్పడతాయి. వీటిని ఊత వేర్లు అంటారు. ఇటువంటి మరికొన్ని ఉదాహరణలను మీరు ఇవ్వగలరా? బురద ప్రాంతంలో పెరిగే రైజోఫోరా, అవిసీనియా లాంటి మాంగ్రూవ్ మొక్కలలో అనేక వేర్లు భూమిలోనికి వచ్చి నిటారుగా పెరుగుతాయి. ఇక్కడ మనం చూడొచ్చు, మర్రిలో ఏముంటాయి అనుకున్నాం? ఓడవేర్లు అనుకున్నాం. మొక్కజొన్న, చెరుకు వంటి వాటిలో ఊత వేర్లు ఉంటాయి అనుకున్నాం. కనుపు దగ్గరలో మళ్ళీ ఊత వేర్లు అనేవి ఏర్పడతాయి. వీటిని ఏమంటాం? ఆధారాన్ని ఇచ్చే వేరు రూపాంతరం, ఆధారాన్ని ఇచ్చే వేరు రూపాంతరాలు ఇవి. నెక్స్ట్ అవిసీనియా, రైజోఫోరా అవేంటి? మాంగ్రూవ్ మొక్కలు అవి. అవిసీనియా, రైజోఫోరా వంటి వాటిలో వేర్లు ఎక్కడ అనేక వేర్లు భూమిపైకి వచ్చి నిటారుగా పెరుగుతాయి. అటువంటి వేర్లను ఏమంటాం? శ్వాస మూలాలు లేదా శ్వాసించే వేర్లు అంటాం. ఇవి శ్వాసక్రియకు అవసరమైన ఆక్సిజన్ని పొందడానికి సహాయపడతాయి. ఇతర మొక్కలపై పెరిగే వేండా లాంటి వృక్షోపజీవుల ఎపిఫైట్స్లో అబ్బురపు వేర్లు వాతావరణంలోని తేమను శోషించడానికి ప్రత్యేకించబడ్డాయి.
అటువంటి వేర్లను వెలమిన్ వేర్లు అంటారు. ఈ వేండాలో ఉండేదేంటి? వృక్షోపజీవిది వేండా అనేది. ఈ వేండాలో అబ్బురపు వేర్లు వాతావరణంలో తేమను శోషించడానికి తోడ్పడతాయి. ఇటువంటి వేర్లను ఏమంటాం మనం? వెలమిన్ వేర్లని అంటాం. విస్కమ్ స్ట్రైగా ఇవేంటి? పాక్షిక పరాన్నజీవులు లాంటి మొక్కలు ఆతిథేయి నుంచి నీటిని ఖనిజాలను శోషించుకోవడానికి ఆస్టోరియల్ వేర్లను ఆతిథేయి దారువుల్లోనికి పంపిస్తాయి. విస్కమ్ స్ట్రైగా పాక్షిక పరాన్నజీవులు లాంటి మొక్కలు అతిథేయి నుంచి నీటిని ఖనిజాలను శోషించడానికి హాస్టోరియల్ వేర్లను ఆతిథేయి దారువులోనికి పంపిస్తాయి. కస్క్యూటా, రఫ్లీషియా ఇవేంటి? సంపూర్ణ పరాన్నజీవులు. నీరు, ఆహార పదార్థాలు రెండింటినీ గ్రహించడానికి తమ ఆస్టోరియల్ వేర్లను ఆతిథేయి దారువు పోషక కణజాలంలోనికి పంపిస్తాయి. ఫ్యాబేసి కుటుంబానికి చెందిన మొక్కలలో వాతావరణంలో గల నత్రజనిని మొక్కలలో స్థాపించడానికి రైజోబియం అనే బ్యాక్టీరియం వాటి వేరు వ్యవస్థలో నివాసం ఉండి బుడిపెలను ఏర్పరుస్తుంది. అటువంటి వేర్లను బుడిపె వేర్లు అంటారు. టీనియోఫిల్లం లాంటి కొన్ని మొక్కల వేర్లు పత్రహరితాన్ని కలిగి ఉండి కిరణజన్య సంయోగ క్రియను జరుపుతాయి. ఇదేమో టీనియోఫిల్లం. ఒకసారి డయాగ్రామ్స్ చూద్దాం. ఇదేంటి? మర్రిలో ఓడవేర్లు, ఇవేమో మొక్కజొన్న చెరుకులలో ఉండే ఊత వేర్లు ఇవి. నెక్స్ట్ అవిసీనియా, రైజోఫోరా లాంటి మాంగ్రూవ్ మొక్కల్లో వేర్లనే పైకి వచ్చేసి ఆక్సిజన్ గ్రహించడానికి ఉపయోగపడితే వీటిని ఏమంటాం? శ్వాస మూలాలు అంటాం. ఇవి అవిసీనియాలో శ్వాస వేర్లు. వేండాలో ఏమవుతుంది? వేండాలో వృక్షోపజీవి వేర్లు ఉంటాయి. వాతావరణంలో తేమను శోషించడానికి ప్రత్యేకించబడిన వేర్లు ఉంటాయి. అటువంటి వేర్లను వెలమిన్ వేర్లు అంటారు. విస్కమ్ స్ట్రైగా అనేవేంటి? పాక్షిక పరాన్నజీవులు. ఇవి ఆతిథేయి నుంచి నీటిని ఖనిజాలని శోషించడానికి హాస్టోరియల్ వేర్లని ఆతిథేయి దారువులోనికి పంపిస్తాయి. కస్క్యూటర్ రఫ్లీషియా అనేవేంటి? సంపూర్ణ పరాన్నజీవులు. నీరు, ఆహార పదార్థాలు రెండింటిని గ్రహించడానికి తమ ఆస్టోరియల్ వేర్లను ఆతిథేయి దారువు పోషక కణజాలంలోకి పంపిస్తాయి. కస్క్యూటర్ రఫ్లీషియా ఏంటి? సంపూర్ణ పరాన్నజీవులు. అంటే మొత్తం నీటిని ఖనిజ లవణాలని రెండింటిని, నీటిని ఖనిజ లవణాలని ఆహార పదార్థాలని నీటిని ఆహార పదార్థాలని రెండింటిని తమ యొక్క ఆస్టోరియల్ వేర్ల ద్వారా ఆతిథేయి దారువు పోషకాంగాల్లోకి పంపిస్తాయి. విస్కమ్ స్ట్రైగా ఏమో పాక్షిక పరాన్నజీవులు, ఓన్లీ నీటిని ఖనిజాలను మాత్రమే శోషించుకుంటాయి విస్కమ్ స్ట్రైగా. అవి ఏంటి? పాక్షిక పరాన్నజీవులు. నెక్స్ట్ ఫ్యాబేసి కుటుంబానికి చెందిన మొక్కల్లో ఎలా ఉంటుంది? వాతావరణంలో గల నత్రజనిని మొక్కల్లో స్థాపించడానికి రైజోబియం అనే బ్యాక్టీరియం వాటి వేరు వ్యవస్థని నివాసం ఉండి బొడిపెల్ని ఏర్పరుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు వేరుశనగలో బొడిపె వేళ్ళు. ఇటువంటి వేళ్ళని ఏమంటాం మనం? బొడిపె వేళ్ళు అంటాం అన్నమాట.
మొక్కల్లో వాతావరణంలో గల నత్రజని మొక్కల్లో స్థాపించడానికి రైజోబియం అనే బ్యాక్టీరియం వాటి వేరు వ్యవస్థలో నివాసం ఉండి బొడిపెలను ఏర్పరుస్తుంది. అటువంటి వేర్లను ఏమంటాం? బుడిపె వేర్లు అంటాం. నెక్స్ట్ ఏంటి? టీనియోఫిల్లం. టీనియోఫిల్లం లాంటి కొన్ని మొక్కల వేర్లు పత్రహరితాన్ని కలిగి ఉండి కిరణజన్య సంయోగ క్రియను జరుపుతాయి. ఇదేంటి? టీనియోఫిల్లం లాంటి వేర్లు ఇక్కడ పచ్చగా ఉన్నాయి. టీనియోఫిల్లం లాంటి వేర్లలో టీనియోఫిల్లంలో కిరణజన్య సంయోగ క్రియ జరిపే వేర్లను చూడొచ్చు మనం. పచ్చగా ఉంటాయన్నమాట, కిరణజన్య సంయోగ క్రియ జరుపుతాయి. మొక్కలన్నీ స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోలేవు. కొన్ని మొక్కలు ఆహారాన్ని, నీటిని ఇతర మొక్కల నుంచి అపహరిస్తాయి. అటువంటి మొక్కలను పరాన్నజీవి మొక్కలు, పారాసైటిక్ ప్లాంట్స్ అని అంటారు. మొక్కలన్నీ స్వయంగా ఆహారాన్ని తయారు చేసుకోలేవు. కొన్ని మొక్కలు ఆహారాన్ని, నీటిని ఇతర మొక్కల నుంచి అపహరిస్తాయి. అటువంటి మొక్కలని పరాన్నజీవి మొక్కలు, పారాసైటిక్ ప్లాంట్స్ అని అంటారు.